పోలీసులు చూడండి, ఎలాంటి పరిపాలన అంటే నాకు అర్థం కాలేదు. ఒక నాయకుడు, మా నాయకుడు వస్తున్నాడు అంటే మేము వెళ్ళడానికి కూడా స్వేచ్ఛ లేదా? మనం చూస్తూనే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ మామిడి రైతులు పరామర్శించాలని ఏదైతే పర్యటన కోసం వస్తున్నారో ఆ పర్యటనను కూడా అడ్డుకోవాలని కుట్రలు చేశారు. ఆఖరి క్షణాన పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత రాత్రి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు అందరికీ కూడా బెదిరింపు కాళ్ళు, అదేవిధంగా ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేస్తామని బెదిరించడం, అదేవిధంగా నోటీసులు. చూడండి, ఎలాంటి పరిపాలన అంటే నాకు అర్థం కాలేదు. ఒక నాయకుడు, మా నాయకుడు వస్తున్నాడు అంటే మేము వెళ్ళడానికి కూడా స్వేచ్ఛ లేదా? ఈ కూటమి ప్రభుత్వంలో ఎలాంటి అరాచకాలు చేస్తున్నారు? రెడ్ బుక్ పరిపాలన క్లియర్గా కనిపిస్తూ ఉంది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, గతంలో మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా లోకేష్ బాబు కావచ్చు, ఈ నియోజకవర్గంలో పర్యటించారు. ఎప్పుడైనా మేము అడ్డంకులు లేదా మీ కార్యకర్తలకు నోటీసులు ఏమైనా మీ పర్యటనలకు ఇచ్చామా? మీరు చెప్పండి. ఈరోజు ఎందుకు మీకు అంత భయం? ఇంకా సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే తడిసిపోతూ ఉంటే ఇంకా 4 సంవత్సరాలు ఉందంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏమో 2027లో ఎన్నికలు అంటా ఉన్నారు. ఏంటి మీ పరిస్థితి? ఒకటే నేను మీకు తెలియజేస్తున్నా, రాజకీయాలని రాజకీయాలుగా చేద్దాం. మీ పార్టీ అభిమానం మీది, మా పార్టీ అభిమానం మాది. మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలను మీరు బెదిరించి ఈ కార్యక్రమంలో పాల్గొనకూడదని నోటీసులు ఇచ్చినంత మాత్రాన ఈ చాటాకు తప్పుళ్ళకు ఎవరు కూడా భయపడరని నేను హెచ్చరిస్తా ఉన్నాను కూడా తెలియజేస్తున్నా. మేము ఏదైనా తప్పు చేస్తే మీరు అడగండి. మా నాయకుడు వచ్చినప్పుడు మేము వెళ్ళటానికి కూడా మీరు ఆంక్షలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. మీరు ఒకటే ఒకటి తెలుసుకోండి, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దానికి తగినటువంటి బుద్ధి ఖచ్చితంగా ప్రజలే చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఏదో మీ మాయ మాటలు నమ్మి ప్రజలు మోసపోయామనేది క్లియర్గా ఇప్పటికే సంవత్సరానికే ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి చేసుకొని మళ్ళీ మా ఇంటి వద్దకే పరిపాలన అందించేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మా కుటుంబాలకు మంచి జరుగుతాయని ప్రజలు వేచి చూస్తున్నారని అందరికీ కూడా నేను తెలియజేస్తూ.
రేపు మామిడి రైతుల కోసం బంగారుపాళ్యానికి విచ్చేస్తున్నారు. అక్కడికి రాకూడదని చెప్పేసి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకి పోలీసు వారు వచ్చి నోటీసులు ఇస్తున్నారు. రాత్రుల్లో 1 గంటకు లేపి ఇంట్లలోకి వచ్చి నోటీసులు ఇచ్చి సంతకాలు తీసుకుని వెళ్తున్నారు. కాబట్టి నాయకుల్ని మీరు బెదిరించచ్చు, కానీ కార్యకర్తలు కానీ ప్రజల్లో మీరు ఆయన్ని ఎటువంటి మీరు ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా రేపు జరగబో కార్యక్రమము బ్రహ్మాండంగా జయప్రదం అవుతుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తూ.